Friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వీరందరి ఇళ్ళకైతే అధికారులు రేపైతే సర్వేకైతే రాబోతున్నారండి. ఈ సర్వేలో తప్పనిసరిగా మీరు కొన్ని పత్రాలు అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. ఆ పత్రాలు ఏంటంటే, మీరు అప్లై చేసుకున్నటువంటి అప్లికేషను, సో డాక్యుమెంట్స్, అలాగే ఆధార్ కార్డు పూర్తి వివరాలు వారికి చూపించాల్సి అయితే ఉంటుంది. అయితే ఎవరు నకిలీ, ఎవరు ఒరిజినల్ అని చెప్పేసి వాళ్ళైతే సర్వేలో అయితే మిమ్మల్ని అయితే కనుక్కుంటారు. సో ఎవరైతే మనకు జెన్యున్గా ఉంటారో వారికి మాత్రం రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఎవరైతే జెన్యున్ కాకుండా ఫేక్గా అప్లై చేసుకుని ఉంటారో వారి యొక్క రేషన్ కార్డులు అయితే రావండి. అయితే ఈ సర్వే నిమిత్తం రేపు ప్రతి ఒక్కరి ఇళ్లకు అయితే అధికారులు వచ్చి సో ఈ సర్వే అయితే చేస్తారు. ఈ సర్వే చేసిన తర్వాత మీరు డాక్యుమెంట్స్ ఇస్తే కనుక వాళ్ళైతే నిర్ధారణ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.